నా పేరు ధనంజయ్ అండి. 7th class అండి. రెడ్డి స్కూల్ అండి. మంచిగానే చేస్తున్నానండి, సూపర్. ఇంతకుముందు చాలా భయం ఉండేది, ఎలా చేయాలి ఏంటి అనేది. ఇప్పుడు పర్లేదు, బాగానే చేస్తున్నాను. ఇంతకుముందు చాలా భయం ఉండేది. ఇప్పుడు వచ్చేసి ఇంటీజర్స్ చేయాలంటే ఎంత భయం అంటే అంత భయము. ఇప్పుడు టేబుల్స్ కూడా బాగా నేర్చుకుంటున్నాను, మంచిగా అనిపిస్తుంది. అంతకుముందు చాలా ఇబ్బంది వచ్చేది, ఇప్పుడు చాలా ఈజీగా నేర్పుతున్నారు సార్. ఎక్స్ప్లెయిన్ అయితే బాగా చేస్తున్నారు.
My name is Avantika. I'm studying in 7th class. My school name is ZPHS School, Babbuguda. అప్పుడైతే చాలా భయపడేదాన్ని, ఇప్పుడు మాత్రం ఒక 5 నిమిషాలు చేసేస్తున్నాను. ఇక్కడ టీచర్స్ కానీ సార్స్ కానీ బాగా చెప్తున్నారు. టీచర్స్కి సార్స్కి thank you చెప్తున్నాను. ఎక్సలెంట్, అసలు వెరీ బ్యూటిఫుల్. ఎంత బాగుందంటే చాలా బాగుంది. అక్కడ ఎలాగుంది ఇక్కడ కూడా సేమ్ అలా ఉంది. నేనే చేస్తున్నాను. టీచర్ అక్కడ స్కూల్లో టీచర్స్ చెప్పినా సార్ చెప్పినా 5 నిమిషాలు చేసేస్తున్నాను. చాలా అసలు ఎంత బాగా చెప్తున్నారంటే అసలు ఎక్సలెంట్. బాగానే మార్పు వచ్చింది. నేను ఇప్పుడు స్కూల్లో ఏమైనా అడిగినా చెప్పినా రాయగలుగుతున్నాను.